ఎందుకంటే ఉద్యమ సమయంలో దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటు ఉద్యమం చేసిన ఉద్యమ వీరులందరూ కూడా ఇంటికే పరిమితమైతే ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తులంతా కూడా నిన్న ఆవిర్భావ వేడుకలలో కనిపించిన దృశ్యాలు మనం చూసాం. నిజంగా స్వరాష్ట్రం కోసం పోరాటం చేసిన వాళ్ళంతా కూడా వాళ్ళ జీవితాలలో పూర్తి స్థాయిలో కూడా చీకట్లో అలుముకున్న తరుణంలో కేవలం స్వరాష్ట్రం కోసం కాకుండా రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పదవుల కోసం ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా మళ్ళీ షూలు వేసుకొని పూర్తి స్థాయిలో కూడా ఆ గన్ పార్క్ వద్ద కానీ ఇతరత్ర ఇతరత్ర చోట్ల పూర్తి స్థాయిలో నివాళులు అర్పించారు. నిజంగా ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పరిణామం అనేది కూడా ఒకసారి మనం చర్చించాలి. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి ఈ చిత్రం చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ ఎపిసోడ్లలో వాస్తవ కథనాలకు సంబంధించి ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణకు అవమానం, అమరవీరులను అవమానించిన రేవంత్ స్తూపం దగ్గర చెప్పులేసుకుని నివాళులు, ఆవిర్భావ వేడుకలలోనూ జై తెలంగాణ అనని సీఎం రేవంత్ తీరుపై భగ్గుమన్న ఉద్యమకారులు, మొదటి నుంచి తెలంగాణ వ్యతిరేకిక ముద్ర. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ కనిపి ఎక్కడా కూడా కనిపించిన కనిపించలేని ఎక్కడా కనిపించని రేవంత్ ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టిన పరిస్థితి. ముఖ్యమంత్రి అయ్యాక కూడా తన నోటి వెంట రాని జై తెలంగాణ నినాదం, తెలంగాణ ద్రోహి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు అంటూ కూడా మనం చూస్తున్న ఈ అంశానికి సంబంధించి ఒకసారి చూడొచ్చు. ముఖ్యమంత్రి revanth reddy మరోసారి తెలంగాణ వ్యతిరేకిగా నిరూపించుకున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. తెలంగాణ ఉద్యమంలో సంబంధం లేని వ్యక్తి ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టిన revanth reddy నోట ఇప్పటికీ కూడా జై తెలంగాణ అనే నినాదం రాకపోవడం తెలంగాణ ఉద్యమకారులు మండిపడుతున్నారు. ఇక మరోవైపు అమరవీరులను సైతం అవమానపరిచారని చెప్పులు వేసుకుని నివాళులు అర్పించడమే అర్పించడంపై అమరవీరుల కుటుంబాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అమరవీరుల కుటుంబాలకు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలన్న డిమాండ్లు కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఒక్కసారి నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నాను. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి ప్రస్తుత ముఖ్యమంత్రికి సంబంధం లేదు. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలకు కొంతమంది మంత్రులకు సంబంధం లేదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు ఎక్కడా పాల్గొనలే, జై తెలంగాణ అన్న నినాదం కూడా ఎక్కడా వినిపించలే. వాళ్ళు ఉద్యమకారులపై తుపాకీ తూటాలు ఎక్కుబెట్టిన చరిత్ర వాళ్ళది. నేను చెప్తున్నా, ఇది వాస్తవమైన కథనం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది సజీవమైన సాక్ష్యాలు, చరిత్రలో నిలిచిపోయే సాక్ష్యాలు. ఇదే జై తెలంగాణ అంటే కరీంనగర్ సభ జరుగుతా అంటే తుపాకీ పట్టుకొని జీబేసుకొని పోతానంటే పోలీసులు అడ్డుకున్న తరుణం మనం చూస్తున్నాం. ఎవరిని? ఇగో ఈ పెద్ద మనిషిని. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి అప్పటి తెలుగుదేశం పార్టీలో ఉండి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని రాకుండా అడ్డుకోవాలి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఏ విధంగా ఏకే ఫార్టీ సెవెన్ లెక్క మాటల తూటాలను పేల్చాలి, ఆ రోజు మొత్తం కూడా ఎవరైతే హైలైట్ నిలుస్తారో వాళ్ళకు సాయంత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి ఉంటారో వాళ్ళు దావతులు ఇచ్చేవాళ్ళు. ఇది వాస్తవమైన విషయం. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం.
చరిత్ర దాస్తే దాగదు. ఇక్కడ ఒకసారి చూడండి ఎంత ఘోరం అండి ఇది. సో పూర్తి స్థాయిలో జై తెలంగాణ అనడానికి వీళ్ళకి ఏమవుతుందో నాకు అర్థం కాదు. జై తెలంగాణ అనడానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమైంది, రాష్ట్ర మంత్రులకి ఏమైంది? అందుకే తెలంగాణ గలం బలం లేని చోట తెలంగాణ పూర్తిగా కూడా నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంటుంది తెలంగాణలో. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్న తెలంగాణ ఆవిర్భావ వేడుకలని మీరంటున్నారు. నేను తెలంగాణ రాష్ట్రం వచ్చింది, దాన్ని సంతోషంగా జరుపుకోవాలంటే నిన్న కన్నీళ్లతో జరుపుకున్నారని నేనంట. ఎందుకు అంటే నిన్న పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి అయినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలైనా జై తెలంగాణ అనడానికి వీళ్ళకి ఎందుకు నొప్పొచ్చిందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. మీరు నిన్న జరిగిన తెలంగాణ ఎపిసోడ్కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో ఎక్కడైనా జై తెలంగాణ అనే పదం వినబడిందా? ఎక్కడైనా జై తెలంగాణ అనే నినాదం వినబడిందా? నిన్న పరేడ్ గ్రౌండ్లో అంతసేపు ఉపన్యాసం కొనసాగింది, కానీ మచ్చుకైనా కూడా కానరాలే జై తెలంగాణ అనే పదం. పోనీ జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అన్నారా? లేదు. జై తెలంగాణ అనలే, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అనలే. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ ఏదైతే సీమాంధ్ర భావజాలాలు ఉండి ఇంకా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మగ్గుతున్న ఈ నేతలను మనం ఎన్నుకోవడమే చాలా పెద్ద పొరపాటు. నేను చెప్తున్నా కదా, ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు చూడుర్రి, మళ్ళా మళ్ళా చూడుర్రి, నిన్నటి ఎపిసోడ్ను మొత్తం చూస్తే కనీసం తెలంగాణ జై తెలంగాణ అనే నినాదం ఎక్కడ వినబడలే అండి. ఇది వాస్తవమైన విషయం. కనీసం జై తెలంగాణ అనే నినాదం కానీ, జై తెలంగాణ జై బోలో తెలంగాణ కానీ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు కానీ ఏ పదం కూడా వినబడలే. ఇక గిలాంటోళ్ళను ముఖ్యమంత్రిగా మంత్రులుగా ఎన్నుకు ఎన్నుకున్న తర్వాత ఇంకా మనకేమవుతుంది? ఇక సోషల్ మీడియాలో పోస్టులు, ముఖ్యమంత్రి revanth reddy తీరుపై తెలంగాణ సమాజం మండిపడుతుంది. సోషల్ మీడియాలో ఆయన వ్యవహరి వ్యవహారాన్ని కడిగి పారేస్తున్నారు. రేవంత్ అంటే రాక్షస గుణాలతో ఎదిగి తెలంగాణ వినాశనాన్ని ఆశిస్తున్న నియంతకు పట్టిన H one N one virus కంటే ప్రమాదకరమైన వ్యక్తి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక పెట్టకపోతే ఏం చేస్తారు? తెలంగాణలో revanth reddy తీరు మీద ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యమంత్రి అయినాక కూడా తెలంగాణ అమరవీరులను ఉద్యమకారులను కూడా అవమానిస్తూనే ఉన్నారండి. నిన్న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో భాగంగా గన్ పార్క్ దగ్గర అమరవీరులకు స్తూపం దగ్గర నివాళులర్పించేందుకు వచ్చిన revanth reddy కాళ్లకు చెప్పులు, సాక్స్ వేసుకుని పుష్పగుచ్చం పెట్టారు. ఇది చూసిన అమరవీరుల కుటుంబాలు మండిపడుతున్నారు. కనీసం సంస్కారం లేదా అంటూ కూడా సీరియస్. నేను ఇదంతా పక్కన పెడతా, జై తెలంగాణ నిన్న మా ముఖ్యమంత్రి అన్నాడా? పోనీ మా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అన్నారా? ఎక్కడ అనలే. మీరు కింది నుండి వీడియో మీదికి చూసినా, మీది నుండి కిందికి చూసినా, వీడియో మొత్తం చూసినా కూడా ఎక్కడ జై తెలంగాణ అనే పదమే వినబడదు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అనే పదం కూడా వినబడదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది వాస్తవమైన విషయం. జై తెలంగాణ అని అనని వాళ్లకు ఈ తెలంగాణలో నివసించే హక్కు ఎక్కడిది?
అరే పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ, దాదాపుగా మూడు నుంచి ఆరు లక్షల మంది తమ జీవితాలను వదులుకున్న తెలంగాణ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల నుంచి ఆరు వందల వరకు ఆ విద్యార్థులు తమ జీవితాలను మొత్తం కూడా వదులుకున్న తెలంగాణ అమరవీరుల ఇల్లు. ఎంతోమంది పోరాటం చేస్తే గానీ రాలేదు ఈ తెలంగాణ. అలాంటిది జై తెలంగాణ అనడానికి ఇంకేమైతుందే? జై తెలంగాణ అనడానికి నొప్పేంది అంటున్నా. ఏ మీరేమన్నా ఉగ్రవాదులా జై తెలంగాణ అనకపోవడానికి? లేకపోతే తెలంగాణ అంటే ప్రేమ లేదా, సీమాంధ్ర అంటే ముద్దా మీకేమన్నా? అరే కనీసం ముఖ్యమంత్రి కాక ముందుకు అన్నారు, మంత్రులు కాక ముందుకు అన్నారు, ఎమ్మెల్యేలు కాక ముందుకు అన్నారు, అన్ని పదవులు వచ్చినాక కూడా జై తెలంగాణ జోహార్ తెలంగాణ అమరవీరులు అనడానికి మీకు ఏం నొప్పి వస్తుంది నాకు అర్థం కాదు. అమరవీరుల కుటుంబాలకు సంబంధించి అమరవీరుల కుటుంబాల తల్లుల ఆగ్రహాన్ని ఒకసారి మీరు చూడు, మీకు అర్థమవుతుంది. అరే కనీసం జై తెలంగాణ అంటలేరండి, ఎంత మూర్ఖత్వం అంటే. ఇంకా బుద్ధి పోనిచ్చుకుంటలేరు, ఇంకేముంటుంది? ఏమన్నా అంటే వైఆర్టీవీకి సంబంధించి ఇగో ఈడ లైవ్ నడుతుంది కదా, దీని మీద రిపోర్ట్లు కొట్టాలా, లైవ్ ఎట్టి పరిస్థితుల్లో పోకుండా ఆపాలి, ఇంతే ఉంటుంది. ఇంకేం పాడుపడుతుంది వీళ్ళకి పని? వీళ్ళకి ఏమన్నా పని చేతులకు గాజులు వేసుకొని ఇంట్లో కూర్చొని ఇగో ఈ ఒక్క పని చేస్తాడు. ఎందుకంటే మా revanth reddy ఇచ్చే పైసలకు ఆశపడి ఇగో లైవ్ పోకుండా ఆపే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికక్కడ రిపోర్ట్లు కొడతారు. ఇంతకు మించి ఏముంటుంది ఇక? ఇంతకు మించి ఏముంటుంది అంటున్నా. గంతే, ఇంకేముంటుంది ఇక వీళ్ళకి? ఇక తెలంగాణ రాష్ట్రం గురించి సోయి ఉన్నది, తెలంగాణ రాష్ట్రం గురించి ఉన్నది. ఇక దాంతోపాటు ఇగో నిన్న ఇక్కడ చూడుర్రి, ఇగో నమస్తే తెలంగాణ పేపర్ ఇది చూడుర్రి, ఎంతమంది క్లారిటీగా రాసుకొచ్చింది. పరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవవందనం చేస్తున్న ముఖ్యమంత్రి revanth reddy. ఓకే, జై తెలంగాణ అనని రేవంత్. అమరవీరుల కుటుంబాలను కూడా అమరవీరుల కుటుంబాలకు ఇచ్చిన హామీల ప్రస్తావనే లేదు. కవులు కళాకారులకు మాత్రం నగదు బహుమతి ఇచ్చిండు. ఎందుకంటే రేపు పొద్దుగాల ఆ కవులే కళాకారులు మళ్ళీ ఒక్కసారి పెన్ను పట్టి మళ్ళీ ఒక్కసారి వాళ్ళ యొక్క కళానికి ఇంకును జోడించిల్లనుకో కథ ఏమైపోతుంది? ఎవడి పాలై ఇందిరో అనే కాడ ఈడద్దురో నాయన అనే కాడికి వెళ్ళిపోతుంది, వేరే కాడికి వెళ్ళిపోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జై తెలంగాణ అనకపోతే ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇంతకంటే ఘోరమైన క్రూరమైన చర్య ఇంకొకటి ఉండదేమో బహుశా. అందుకే చెప్పిన, ఎవడైతే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపా రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అవగాహన ఉంటారో, ఎవరైతే తెలంగాణ రాష్ట్రాన్ని తెస్తారో గావాళ్ళకి అప్పచెప్తేనే ఉంటుంది. ఏముంటుంది? పైసలకు అమ్ముడు పోయే గాడిదలు మా తెలంగాణలో రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. గొర్రెలకు గొర్రెల కంటే అధ్వానం, కసాయి గొర్రెల కంటే అధ్వానం తయారయ్యాలి ఇక్కడ రాజకీయ వ్యవస్థ. మొత్తం డబ్బుతోనే ముడిపడి ఉంటుంది, డబ్బు చేతుల్నే కీలుబొమ్మలు అయిపోతారు వీళ్ళు. పొద్దంతా ఈ పేపర్లలో తెచ్చుకుంటారు, సాయంత్రం పూట అదేంది వాళ్ళ ఫామ్ హౌజులలో లేకపోతే అదేంది బిల్డింగ్లలో హోటళ్ళలో మంచిగా కలుసుకొని తాగి వాటాలు పంచుకునే వ్యవస్థ ఉన్నది ఇక్కడ, దరిద్రమైన వ్యవస్థ ఉన్నది. మీరు చూసిందంతా ఫేకు, నేను చెప్తున్నా కదా, నిన్న కళ్ళతో చూసిన, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.